బంగాళాఖాతంలోని తుఫాను Montha ఈరోజు ఉదయం 5:30 గంటలకి సూపర్ సైక్లోన్గా తీవ్రమైన తుఫానుగా మారింది. భారత వాతావరణ శాఖ అందించిన తాజా సమాచారం మేరకు 5:30 గంటలకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తాకి తూర్పు వైపున ఈ తుఫాను తీవ్రమైన తుఫానుగా మారింది. ఈ తుఫాను ప్రభావము ప్రస్తుతము కోస్తా తీరంపై, కోస్తాంధ్రపై తీవ్రంగా ఉన్నది. అక్టోబర్ 28వ తేదీకి కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని జిల్లాలకి, తిరుపతి నుండి శ్రీకాకుళం వరకు ఉన్న అన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ కోస్తా జిల్లాలతో పాటు కోస్తా జిల్లాలు ఆనుకుని ఉన్న ఒరిస్సాకు చెందిన దక్షిణ జిల్లాలకి, ఛత్తీస్గఢ్లోని కొన్ని జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ప్రస్తుతము కృష్ణా జిల్లా వరకు మధ్య కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల మీద దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. రాత్రి నుండి ఏకధాటిగా వర్షము కురుస్తూనే ఉన్నది. గాలుల తీవ్రత స్థిరంగా కొనసాగుతుంది. ఈ రోజంతా ఈ సూపర్ సైక్లోను కోస్తా తీరానికి సమాంతరంగా పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి ఈరోజు సాయంత్రానికి లేక రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉన్నదని చెప్పి భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే ఈ తీవ్రమైన తుఫాను ప్రభావంతో కోస్తా తీరం వెంబడి అన్ని జిల్లాలలో స్థిరమైన భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. బలమైన ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి. ఈ Montha cyclone ఈ నెల 25వ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల 25వ తేదీన ఏర్పడిన వాయుగుండము అదే రోజున తీవ్రమైన 26వ తేదీకి తీవ్రమైన వాయుగుండంగా బలపడి అదే రోజున నైరుతి బంగాళాఖాతంలో తుఫానుగా మారింది. 27వ తేదీ నిన్నటి రోజున ఇది నైరుతి బంగాళాఖాతంలోనే తుఫానుగా కొనసాగి తర్వాత తూర్పు మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. ఈరోజు ఏకోజామున 5:30 గంటలకి ఇది తీవ్రమైన తుఫానుగా మారింది. ఈ రోజంతా ఇది తీవ్రమైన తుఫానుగానే కొనసాగి తీరానికి సమీపిస్తుంది. తీవ్రమైన తుఫానుగానే తీరాన్ని దాటుతుంది. తీరాన్ని దాటిన తర్వాత కూడా కొంత సమయం ఇది తీవ్రమైన తుఫానుగానే కొనసాగి తర్వాత తుఫానుగా బలహీనపడుతుంది. ఇది తుఫాను ప్రభావము ఈరోజు పగలు, రాత్రి, రేపటి వరకు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ తుఫాను ప్రధానంగా బంగాళాఖాతంలో సర్కారు తీరం మీద, కోస్తాంధ్రలోని సర్కారు తీరం పైన ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. గాలులు వీస్తున్నాయి, వర్షాలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఈరోజు ఉదయం నుండి రాత్రి నుండి ఏకోజాము నుండి ప్రధానంగా దక్షిణ కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ సంవత్సరము అక్టోబర్ 16వ తేదీన ఈశాన్య ఋతుపవనాలు ద్వీపకల్పంలోకి ప్రవేశించాయి. ఈశాన్య ఋతుపవనాల రాకతోనే ద్వీపకల్పంలో అనేక ప్రాంతాలు, ప్రధానంగా తమిళనాడు, కేరళ, కోస్తాంధ్రలో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అదే సమయంలో అక్టోబరు మూడవ వారంలో తమిళనాడు సమీపంలో నైరుతి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం కారణంగా కూడా తమిళనాడులోను, దక్షిణ కోస్తాలో, ఇటు కేరళ రాష్ట్రంలో భారీ వర్షాలు కురిశాయి. దీని కొనసాగింపుగా అక్టోబర్ 25వ తేదీ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండము తుఫానుగా బలపడి ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ తీరంపై దీని ప్రభావం ఎక్కువగా ఉన్నది. అనేక చోట్ల స్థిరంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి, ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈరోజు రాత్రికి ఈ సివియర్ సైక్లోన్, తీవ్రమైన తుఫాను మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్నది. తీరం దాటే సమయంలో 92 నుండి 117 కిలోమీటర్ల మేరకు బలమైన ఈదురుగాలులు వీసే అవకాశం ఉన్నది. ఒకసారి మనం ఈ గాలుల తీవ్రతకు సంబంధించిన ఈ పటాన్ని పరిశీలిస్తే మొత్తం కోస్తాంధ్ర పైన ఈ తుఫాను వల్ల సంభవించే గాలుల ప్రభావం ఉంటుంది. తీరం దాటిన తర్వాత గాలుల తీవ్రత సమీపంలో ఉన్న తెలంగాణ పైన, ఛత్తీస్గఢ్ పైన, ఒరిస్సా పైన కూడా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈరోజు రేపటి వరకు కూడా ఈ తుఫాను ప్రభావము ద్వీపకల్ప పీఠభూమి దక్షిణ ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలపైన ఎక్కువగా ఉంటుంది. ఈ తుఫాను ప్రభావంతో ఇంచుమించుగా ద్వీపకల్ప పీఠభూమిలోని అన్ని ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేసింది. కొన్ని ముఖ్యంగా తూర్పు తీరంలోని ఆంధ్రప్రదేశ్ కోస్తా ప్రాంతానికి, ఒరిస్సా దక్షిణ ప్రాంతానికి, ఛత్తీస్గఢ్లోని కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మిగిలిన ప్రాంతాలకు రాయలసీమకి, ఇంకా రాయలసీమలో ఉండే జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికను, ద్వీపకల్ప పీఠభూమిలోని మిగిలిన ప్రాంతాలకు ఎల్లో హెచ్చరికను చేసి ఉన్నది. మొత్తం మీద ఈ తీవ్రమైన తుఫాను ప్రభావము ఆంధ్రప్రదేశ్ పైన ఎక్కువ ఉంటుంది. ద్వీపకల్పముల పీఠభూమిలోని ద్వీపకల్ప ప్రాంతంలోని మిగిలిన రాష్ట్రాలపైన కూడా ఈ తుఫాను ప్రభావం ఉంటుంది.